ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ తమ ఊపును అందుకుంది. ప్రచారంలో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని 29 వార్డులో జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు గౌరవ శ్రీ ఆశన్న గారి జీవన్ రెడ్డి, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే గారు 29 వార్డుకు రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా వారికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బ్రహ్మరథం పట్టారు. ఈసారి తప్పకుండా బీఆర్ఎస్ అధిక మెజారిటీతో అభ్యర్థులు గెలవనున్నట్లు ఆయన ప్రకటించారు. ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఆ వార్డు ఓటర్లందరికీ కూడా వివరించారు. ఈ వార్డు అభ్యర్థి 29వ వార్డు అభ్యర్థి అయినటువంటి మల్యాల వందన మాణిక్యం గారు మనతోనే ఉన్నారు. వారి అబ్బాయి మాజీ కౌన్సిలర్ రాజబాబు గారిని మా వార్డు సమస్యల మీద ఈరోజు వచ్చినటువంటి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎలా ఉంది వార్డు సమస్యలు కూడా?
ఈరోజు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మా వార్డు 29వ వార్డుకు విచ్చేసి ఒక అద్భుతమైన రెస్పాన్స్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ కూడా మహిళలు కానీ, ఇక్కడ వృద్ధులు కానీ, పెద్ద మనుషులు కానీ, యువకులు, యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వచ్చేసేసి, అన్నా మేము ఖచ్చితంగా ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటాము, మా మద్దతు మీకే ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే గతంలో మేము ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టి వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు జరిగాయి వాస్తవము. అవన్నింటినీ కూడా మేము ఇప్పుడు ఈ రానున్న కాలంలో మీరు ఖచ్చితంగా మెజారిటీతో గెలిపిస్తే ఎక్కడి నుంచైనా నిధులు తీసుకొచ్చి మా వాటర్ సమస్య కావచ్చు, పింఛన్ల సమస్య కావచ్చు, రోడ్లు, డ్రైనేజీలు, అవే కాకుండా ఇంకా మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నిటి కూడా తీరుస్తానని చెప్పేసి ముక్త కంఠంతో ప్రతి ఒక్కరి అందరి మనసులో ఉన్నది. ఇది ఓటు వరకు తీసుకెళ్ళి గెలిపిస్తే నేను 5 సంవత్సరాలు, ఒక 5 రోజులు మీరు కష్టపడండి, 5 సంవత్సరాలు అంటే 1825 రోజులు నేను మీకు సేవకుడిగా, ఒక బానిసగా పనిచేస్తానని చెప్పి అందరి ముందు నేను యువకుల సాక్షిగా తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ
జై తెలంగాణ.
అదేవిధంగా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ప్రచారంలో, అదేవిధంగా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా అతను మాట్లాడుతూ రాజబాబు గెలిస్తే నేను గెలిచినట్టే అన్నటువంటి పదజాలాన్ని చాలా ఆకర్షితం చేశాయి మహిళలు. కాబట్టి ఓటర్లందరూ కూడా ఆయనకే బ్రహ్మరథం పడుతూ ఈసారి ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. కెమెరామెన్ వెంకీతో మీ పొన్నాల చంద్రశేఖర్.